హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ వీడియో elections కి ఊరికి వెళ్ళే వీడియో. యాక్చువల్గా అయితే ఎలక్షన్స్ మండే కాబట్టి సండే నైట్కి అయితే బస్ టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. కాకపోతే అనుకోకుండా సాటర్డే ఆఫ్టర్నూనే బయలుదేరాల్సి వచ్చింది. సాటర్డే ఆఫ్టర్నూన్ వచ్చి 2కి అలా బయలుదేరాము. దారిలో మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళని కూడా పిక్ చేసేసుకొని వెళ్ళేటప్పుడు వచ్చి దారిలో లిచీ అయితే కనపడింది. ఎప్పటి నుంచో తిందాం అనుకుంటున్నాము, కాకపోతే ఇప్పుడైతే కుదిరింది. ఇవి వచ్చి కేజీ అయితే 400 చెప్పారు. కాకపోతే మేము 180 ఇచ్చి హాఫ్ కిలో అయితే తీసుకున్నాము. అలాగే వెళ్తూ నైట్ అయితే కన్నా 7 అలాగ అయిపోయింది అనమాట. కర్నూలు టోల్ గేట్ దగ్గరకు వచ్చేకి, ఇది మెయిన్ ఆంధ్ర తెలంగాణ బార్డర్ అనమాట ఈ టోల్ గేటు. కర్నూలు టోల్ గేట్ దాటుతానే కొన్ని షాప్స్ ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ ఆపేసి ఈవినింగ్ అయిపోయింది అనేసి అక్కడ ఒక కాఫీ అయితే తాగేసాము. అసలు ఏం బాగలేదు అదైతే కనుక టేస్టు. ఇంకా నైటు అలాగే వెళ్తుండగా నైట్ వచ్చి 10:40 అలాగ అయిందనమాట కడపకు రీచ్ అయ్యేలకే. కడప నుంచి మా ఊరికి మళ్ళీ 1 అవర్ అయితే జర్నీ ఉంటుంది. అలాగే వెళ్ళి తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళని దింపేసి మేమైతే రీచ్ అయ్యేసరికి నైట్ అయితే 12 అయ్యిందన్నమాట టైము. ఒక 8 మినిట్స్ తక్కువ 12 అయింది. మేము ఇంటికి అయితే వెళ్ళేసరికి మా అమ్మ వాళ్ళు అయితే కన్నా రైస్ చేసేసి ఎగ్ అయితే ఫ్రై చేసేసారు. ఇంకా 12 పైన అయిపోయింది కాబట్టి తినేసి పనుకున్నాము. నెక్స్ట్ డే అయితే లిచీ అయితే టేస్ట్ చేసాము. టేస్ట్ మాత్రం అయితే నిజంగా సూపర్ ఉనింది. మీరు ఎవరైనా ఎప్పుడైనా కానీ లీచీ టేస్ట్ చేశారా? టేస్ట్ చేసింటే అది ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే please like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. అంతే అండి ఈ వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.